అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో నిదానం దొడ్డిలో గల భగవాన్ శ్రీ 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 సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ విచ్చేసి కలస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయిబాబా వారిని దర్శించుకొని పతాక ఆవిష్కరణ గావించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఒక మనిషి భగవంతుని రూపంలో తిరిగినటువంటి సమకాలుగా మనం ఉండడం మన అదృష్టమని అన్నారు. ఈ సత్యసేవా సమితి ద్వారా ప్రపంచమంతటా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు.
శ్రీరస్తు సమస్త మంగళాలు నిత్యశ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. గణేష్ మహారాజ్ గ్రామతో.
దేవాయ విద్మహే భద్రదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః వృక్షాః సర్వే సప్తద్వీపావసుంధరాः ఋగ్వేదో యజుర్వేద సామవేద అథర్వణः అంగే సహితా సర్వే కలశాంతోసమాశ్రితः గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. బ్రహ్మ దేవానాం విప్రాణ మహిషో మృగాణాం ఏకా.
ఈ ఎనిమిది రోజుల కార్యక్రమం దిగ్విజయంగా జరిగిపోవాలి.
సాయిరామ్.